మిత్రులారా, మీకంద
ఆ మైక్ డౌన్ చేయండి సార్. ఒక మైక్ డౌన్. ఓకే, తీసేయండి సార్.
మిత్రులారా మీకందరికీ తెలిసినట్టు మన భారతదేశంలో ఇప్పుడు ప్రతి నూరు మందిలో దగ్గర దగ్గర ఇరవై పర్సెంట్ అంటే ఇరవై శాతం మందికి ఏదో ఒక రకమైన కిడ్నీ జబ్బు ఉంది. మెయిన్గా Yashoda హాస్పిటల్స్ హైటెక్ సిటీలో మూడు వందల కిడ్నీ ట్రాన్స్ప్లాంట్స్ కంప్లీట్ చేసిన తరుణంలో ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే అందరికీ కొంచెం కిడ్నీ వ్యాధి గురించి, కిడ్నీ ప్రాబ్లమ్స్, వాటికి ఉన్న ఆప్షన్స్, ట్రాన్స్ప్లాంటు ఇవన్నీ కూడా కొంచెం అవగాహన పెంచుదామనేది మా ఐడియా అన్నమాట. ఈ ఇరవై శాతం మందికి ఉన్న కిడ్నీ డిజీజు ఏదో ఒక స్టేజ్ అంటే నార్మల్గా కిడ్నీ డిజీజ్ అనేది చాలా తక్కువ మోతాదులో ఉంటుంది, పర్సంటేజ్ అంటాం. కిడ్నీ ఫంక్షన్ మనం నార్మల్గా ఎంత ఉంటుందో దాంట్లో ten percent, twenty percent, thirty percent అలా ఫంక్షన్ తగ్గుతూ పోయినా బయటికి ఎటువంటి సిమ్టమ్స్ తెలియదు అనమాట. ఒక మనిషికి కాళ్ళ వాపులు రావాలన్నా, తనకి కిడ్నీ ప్రాబ్లం ఉంది అని తెలవాలన్నా దగ్గర దగ్గర సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఎనభై పర్సెంట్ వరకు కిడ్నీ ఫంక్షన్ తగ్గితేనే సిమ్టమ్స్ బయటపడతాయి. దీనివల్ల చాలామంది తొందరగా కిడ్నీ డిజీజ్ ఉంది అని తెలుసుకోలేకపోతున్నారు. సో మన డ్యూటీ ఏంటంటే ప్రతి ఒక్క మనిషి ఎవరైతే రిస్క్లో ఉన్నారో, రిస్క్ అని ఎవరికి చెప్తామంటే ఒకటి మధుమేహం ఉన్న ప్రతి ఒక్క పేషెంటు, రక్తపోటు ఉన్న ప్రతి ఒక్క పేషెంటు, ఏ కారణం వల్లనైనా చాలా రోజులు మందులు వాడేవాళ్ళు, యాంటీబయాటిక్స్ కానీ, పెయిన్ కిల్లర్స్ కానీ, సింపుల్ మనం యాసిడ్ కోసం వేసుకునే యాంటాసిడ్ మందులు కానీ, ఇవన్నీ కూడా కిడ్నీ డిజీజ్కి దారితీస్తాయి. సో మూడో రిస్క్ కేటగిరీ ఎవరన్నా మందులు చాలా ఏళ్ల తరబడి వాడాల్సిన అవసరం ఉన్నప్పుడు, పదే పదే యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చేవాళ్ళు, స్టోన్ డిజీజ్ ఉన్నవాళ్ళు, ఊబకాయలు, తర్వాత వాళ్ళ ఫ్యామిలీలో ఒక్క మనిషికి ఎవరికన్నా కిడ్నీ ప్రాబ్లం ఉన్నా సరే, ఈ ఆరు ఏడు కేటగిరీస్ అందరినీ మేము అట్ రిస్క్ గ్రూప్ అని చెప్తాం. ఈ రిస్క్లో ఉన్న వాళ్ళందరూ సిమ్టమ్స్ కోసం వెయిట్ చేయకుండా ప్రతి సంవత్సరము ఒక్క బ్లడ్ టెస్టు, ఒక యూరిన్ టెస్ట్ చేసుకోవడం వల్ల చాలా అర్లీ స్టేజెస్లో, నేను ఇందాక మీకు చెప్పినప్పుడు ten percent twenty percent kidney problem ఉన్నప్పుడే దాన్ని మనము డయాగ్నోస్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి డయాగ్నోస్ చేస్తే ఇప్పుడు మోడర్న్ మెడిసిన్స్ ఎలా ఉన్నాయంటే ఆ లెవెల్ నుంచి కిడ్నీ ఫంక్షన్ ఫర్దర్ తగ్గకుండా ఉండేదానికి చాలా మంచి మందులు ఉన్నాయి. చాలాసార్లు మనకి పేషెంట్లు చాలా లేట్గా వస్తారు కాబట్టి మనం వాళ్ళకి మందులతో గుణం చేయలేకపోతాం. డయాలసిస్ పైన ఉంచుతాము లేదా ట్రాన్స్ప్లాంట్ కన్నా వెళ్ళమని చెప్తారు. నేను ఇందాక ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ప్రతి సంవత్సరము కొత్తగా ఐదు లక్షల మంది మన దేశంలో డయాలసిస్ స్టేజ్ రీచ్ అవుతారు.
వీళ్ళల్లో ఇరవై వేల మందికి మాత్రమే మన దేశంలో ట్రాన్స్ప్లాంట్స్ జరుగుతున్నాయి. సో ఇంత ఎక్కువ మంది డయాలసిస్ ఎందుకు వెళ్తున్నారు అంటే ఇవన్నీ కారణాలు. సో మీ పరంగా చిన్న సలహా, ప్రతి ఒక్కరూ మేము రిస్క్లో ఉన్నామా లేదా, రిస్క్లో ఉన్నవాళ్ళు సంవత్సరానికి ఒక్కసారి ఒక బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, దాంట్లో క్రియాటినిన్ అనేది బ్లడ్ టెస్ట్ పెరిగినా, యూరిన్లో ప్రోటీన్ కనపడినా నెఫ్రాలజిస్ట్ని కలవడం వల్ల ఆ స్టేజ్ నుంచి ఫర్దర్ ఈ కిడ్నీ డిజీజ్ పెరగకుండా ఉండేదానికి ప్రయత్నం చేయొచ్చు. ఈ రోజుల్లో చాలా మంచి మందులు కూడా ఉన్నాయి. సో ఇది మన మెయిన్ మెసేజ్ ఆఫ్ టుడే అనమాట.
శ్రీనివాస్ గుప్తా గారు,
శుభోదయం అండి అందరికీ. మనం ఇంతవరకు డాక్టర్ చక్రవర్తి గారు చెప్పినట్లు, సో ఈరోజు ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లు మూడు వందలు ముప్పై ఆరు నెలల లోపల చేయగలిగామంటే దానికి కారణం ఏంటంటే మన హాస్పిటల్లో టీమ్ ఎఫర్ట్ అనేది చాలా బాగా ఉంది. ఇంటర్ డిపార్ట్మెంటల్ అండర్స్టాండింగ్ చాలా బాగుంది. ఎప్పుడైతే ఇవన్నీ వెల్ ఆయిల్డ్ మిషన్ లాగా రన్ అవుతాయో అప్పుడే మన అవుట్కమ్స్ చాలా బాగుంటాయి. ఇంత డాక్టర్ గారు చెప్పినట్లు చాలా కారణాలు ఉన్నాయి. దాంట్లో సర్జికల్ రిలేటెడ్ కారణాలంటే స్టోన్స్ రెండు కిడ్నీలకు అడ్డుపడ్డప్పుడు ఆ రెండు కిడ్నీలు పాడైపోయే అవకాశం ఉంది. రిపీటెడ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు పాడైపోయే అవకాశం ఉంది. ట్యూబర్క్లోసిస్ అంటాము, అది మన కిడ్నీకి అదో రకమైన ఇన్ఫెక్షనే, దానివల్ల వస్తే కూడా కిడ్నీలు పాడైపోతాయి. ఇట్లా అనేక రకాల కారణాలు ఉన్నాయి. మనకు చాలామందికి చాలా అపోహలు ఉంటాయి, అంటే మనకు బయటకు ఏం కనపట్లేదు కాబట్టి ఏమీ లేదని. అందుకే ప్రతి ఒక్కరికి చెప్పడం ఏంటంటే ప్రతి సంవత్సరం కొన్ని టెస్టులు చేసుకోవటం వల్ల మనకి ఏం లోపల దో లోపాలు ఉన్నాయి, ఏంటి ఎట్లా కరెక్ట్ చేసుకోవచ్చు అనేది ఒక అవగాహన. తర్వాత చాలామంది పేషెంట్లు దాతలు లేక, కిడ్నీ ఇచ్చేవాళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. బట్ మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే వెయ్యి మంది జనాభాలో ఒక్కరు ఒక కిడ్నీతోనే పుడతారు. వాళ్ళ జీవితాంతకాలం జీవితకాలం ఆ ఒక్క కిడ్నీనే వాళ్ళకి హెల్ప్ చేస్తుంది, వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు. అలాగే మనకు రెండు ఇచ్చినప్పుడు ఒకవేళ ఎవరికైనా అవసరం పడినప్పుడు మనలో ఆ ధైర్యం ఉంటే మనం ధైర్యంగా ఆ కిడ్నీని వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. ఇప్పుడున్న టెక్నాలజీలో వాళ్ళకి అతి తక్కువ పెయిన్ ఉండేటట్లు, వాళ్ళు అతి తొందరగా డిశ్చార్జ్ అయ్యేటట్లు, అతి తొందరగా వాళ్ళు వాళ్ళ పనులు చేసుకునేటట్లు చేయగలుగుతున్నాం. మన దగ్గర ఉన్న ట్రాన్స్ప్లాంట్ పేషెంట్లు అందరూ కిడ్నీ ఇచ్చిన వాళ్ళు రెండో రోజు మూడో రోజు డిశ్చార్జ్ ఇంటికి వెళ్ళిపోతున్నారు. కిడ్నీ రిసీవ్ చేసుకున్న వాళ్ళు నాలుగో రోజు ఐదో రోజు ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఇవంతా కూడా టెక్నాలజీ వలన, ఎక్స్పీరియన్స్ వలన మనం ఆ పేషెంట్ని చాలా తొందరగా ఆ యొక్క ప్రాబ్లం నుంచి బయటికి తీసుకురాగలుగుతున్నాం. సో అందువలన కొన్ని అపోహలు అనేటివి వదిలేసి ధైర్యంగా ముందుకు వచ్చి ఎవరికైనా సహాయపడదలుచుకుంటే వాళ్ళు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. Thank you very much.
Mallikarjuna Reddy గారు.
నమస్కారం. మీ అందరి సమక్షంగా ఈరోజు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, today is World Urology Day. So so ఇది ఏంటంటే ఈ రోజున మీతో పంచుకుంటాం ఆనందంగా ఉంది. ఇప్పుడు డాక్టర్ శ్రీనివాస్ కానీ డాక్టర్ చక్రవర్తి గారు కానీ చెప్పారు. మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే మనకి ఈ కిడ్నీలు ఎప్పుడు దెబ్బతింటాయి, ఎట్లా బాగవుతాయి అనేది. జనరల్ సిచ్యువేషన్లో చాలామందికి అనుమానం ఉంటుంది, ఎవరు నెఫ్రాలజిస్ట్ దగ్గరికి, ఎవరు ఎవరు యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలని చాలాసార్లు అడుగుతుంటారు. సో కిడ్నీ ఎప్పుడైతే వాపు లేకుండా, ఇంటర్నల్ ఇష్యూస్ లేకోకుండా ఉన్నప్పుడు, మధుమేహం కానీ బీపీ కానీ ఉన్నప్పుడు, that is where the nephrologist come into play. మనం ఎప్పుడైతే ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే కిడ్నీ వాపు ఉన్నా, అడ్డున్నా, కిడ్నీ అడ్డు కింద బ్లాడర్ ప్రాబ్లమ్స్ ఉన్నా, యూరిన్ తెలియకుండా వచ్చినా, ఎక్కువ సార్లు వచ్చినా, అప్పుడు యూరాలజిస్ట్ దగ్గరికి వస్తే వాటిని ట్రీట్ చేయటం చాలా సులభం అవుతుంది. రెండో ఆస్పెక్ట్ ఏంటంటే మీ ద్వారా అందరికీ చెప్పదలుచుకుంది, మేము చాలామంది చిన్నపిల్లల్ని చూస్తాను. ఇప్పుడు కూడా ఒక పాప నేపాల్ నుంచి వచ్చారు, ఆ రోబోటిక్ ఆపరేషన్ కోసం నేను వెళ్ళి చేయాలి. చాలామంది చిన్నపిల్లలు కిడ్నీ ఫెయిల్యూర్తో ఉన్నారు. ఎందుకు అంటే చిన్న చిన్నప్పుడు వాళ్ళు యూరిన్ ప్యాసేజ్కి అడ్డుపడి రెండు కిడ్నీలు దెబ్బతిని కంటిన్యూస్గా వాళ్ళు ఫాలో అప్ లేకోకుండా వాళ్ళని ఎట్లా ట్రీట్ చేయాలి అనేది వదిలేసి, ఎందుకంటే సిమ్టమ్స్ ఉండవు వాళ్ళకి, పది పదిహేను ఏళ్ళు వచ్చేంత వరకు సిమ్టమ్స్ రావు. సో వీళ్ళందరూ మనం గర్భస్థ శిశువులుగా ఉన్నప్పుడే మనం కిడ్నీ వాపు కనుక్కొని వాళ్ళని పీడియాట్రిక్ యూరాలజిస్ట్ ఒకళ్ళ దగ్గర చూపించుకుంటూ వాళ్ళకి ఫాలో అప్ చేసుకుంటూ మనము ఎప్పుడైనా మార్పులు జరిగితే దానికి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలనేది. సో ఒక్కొక్కసారి వాటి కొంతమంది పిల్లలకి బీపీ వస్తుంది, అప్పుడు we will involve the nephrologist కూడా ఇన్వాల్వ్ అవుతారు ఆ చిన్నపిల్లల్లో. సో కిడ్నీ సరి చేస్తే చిన్నపిల్లల బీపీ కూడా తగ్గుతుంది. సో ఇవన్నీ కేర్ఫుల్గా చూసుకుంటూ ఉంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చిన్నపిల్లల్లో వచ్చే కిడ్నీ ఫెయిల్యూర్ అనేది మనం అరికట్టచ్చు. And this is extremely important, ఎందుకంటే ప్రివెంటబుల్ డిసీజ్ ఉంది. ప్రజల్లో ఏంటంటే మా పిల్లోడు బాగున్నాడు కదా అనుకుంటారు, కానీ లోపల ప్రాబ్లం వచ్చేంత వరకు మనకి పూర్తిగా కిడ్నీలు రెండు దెబ్బతినేంత వరకు తెలియవు. రెండోది, చిన్న పిల్లల్లో అవసరమైన కిడ్నీ ఫంక్షన్ చాలా కొంచెమే. అది ఎప్పుడు తెలుస్తుందంటే వాళ్ళు ఎప్పుడైతే ఎదగటం మొదలెడతారో పదమూడు పద్నాలుగు ఏళ్ళకి పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి అప్పుడు సడన్గా వాళ్ళు ఎదగరు ఎదగరు వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ముందు నుంచి ప్రాపర్ ఫాలో అప్లు ఉంటే వీళ్ళందరినీ సిగ్నిఫికెంట్గా ట్రీట్ చేయొచ్చు. అండ్ ఈవెన్ చిన్నపిల్లల్లో we do good number of transplants అవసరమైతే, అండ్ వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన కిడ్నీనే చిన్నపిల్లలకు కూడా అమర్చవచ్చు. అండ్ ఇవి కూడా కొంతవరకు రోబోటిక్ సర్జరీతో మనం చేసి వాళ్ళ పిల్లలకి చాలా తక్కువ పెయిన్ తోటి చాలా తొందరగా డిశ్చార్జ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అండ్ they do వాళ్ళ లైఫ్ యాక్చువల్లీ బాగుంటుంది. They become productive in their future and they are productive for the society also. Thank you.
ముప్పై ఏళ్ల క్రితం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసి కూడా ఆరోగ్యంగా ఉన్న కొంతమందిని మీరు చెప్పగలిగితే, రాజు గారు రండి, మీ అనుభవం ఒకసారి వివరంగా కొంచెం చెప్పండి. ఎంత చెప్పగలుగుతాం?